ఇప్పుడు రెడీ కూర.
వేసేద్దాం అత్త వేడి వేడి అన్నం,
సరస్వతి వేడి వేడి అన్నం తెచ్చినవా?
మంచిగా mutton, ములగబొక్క అన్నీ ఇష్టమైనవి.
చారు కూడా చూడు ఎంత బాగుందో చారు, మంచిగా అన్నం వల్ల కలుపుకునేటట్టు.
అవును, రెండు ముక్కలు వేసుకొని ఇంత ఎసరు పోసుకోవచ్చు. ఇవాళ అత్తమ్మ ఎసరుతో తినాలని ఎసరు మంచిగా పెట్టుకుంది.
ఎసరుతో తినాలి, బాగుంటుంది.
కమ్మటి వాసన వస్తుంది. ఈ పీస్ కూడా చూడండి అబ్బా ఎట్లా అంటే.
మెత్తగా ఉడికింది, సూపర్ అంటే సూపరు, అంత బాగుంది అసలు. mutton ఫ్లేవర్ దిగొచ్చినట్టే ఉంది అలా.
హాయ్ హలో నమస్తే, మీరు చూస్తున్న chef saru ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. అత్తమ్మ ఇప్పుడు ఏం వంట చేస్తున్నావు?
ఇప్పుడా ఈరోజు సింపుల్గా ఒక అల్లం వెల్లిపాయతోటి ధనియాల పొడితో వండుకునేటట్టు mutton వండి చూపిస్తా.
సరే అత్తమ్మ చేసి చూపి.
ఇక ముందుగా పాత్ర పెట్టుకున్న, పాత్ర వేడి కాగానే నూనె పోసుకోవాలి. ఒక మూడు చెంచాల నూనె, ఎందుకంటే mutton కాబట్టి కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఇగో నూనె వేడి కాగానే ఒక నాలుగు లవంగాలు, రెండు ఏలక్కాయలు, ఒక రెండు దాల్చిన చెక్క ముక్కలు, మూడు అవి వేసుకోగానే ఇక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కట్ చేసుకునేవి కూడా వేసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు ఇవి. ఇగో ఉల్లిగడ్డలు మంచిగా మగ్గినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ నూరిన పేస్ట్ ఒక రెండు చెంచాలు అల్లం పేస్ట్ ఉంటుంది. ఇది పచ్చివాసన పోయేంత వరకు కలబెట్టుకోవాలి. ఇగో అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేపుకోగానే ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మంచిగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్నాక కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. ఇగో ఒక రెబ్బ కరివేపాకు కూడా ఇలానే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఇగో కొత్తిమీర పుదీనా వేసుకున్నాక ఇట్లా మంచిగా మగ్గి దగ్గరికి వచ్చినప్పుడు మనం కడిగి పెట్టుకున్న mutton వేసుకోవాలి. కేజీ mutton ఇది. ఈ mutton కూడా మంచిగా ఇట్లా కలబెట్టుకోవాలి. ఇదంతా ముక్కకు పట్టాలి. ఇలానే కొంచెం అంతా ఉప్పు వేసినాం అనుకో, ఒక చెంచాడు మంచిగా నీరు వచ్చి ఉడుకుద్ది. ఒక చెంచా ఉప్పు. ఇగో ఇట్లా మొత్తం ముక్కకు పట్టించుకున్నాక మంచిగా కలబెట్టుకొని ముక్కకు మొత్తం పట్టించుకోవాలి. ఇట్లా పట్టించుకొని మూత పెట్టుకుంటే నీరు వస్తుంది. మొత్తం ఉడికి మొత్తం నీరు వచ్చినాక అప్పుడు మనం ఉప్పు కారం వేసుకోవాలి మళ్ళీ.
కానీ చాలా రోజులైంది అత్తమ్మ యూట్యూబ్లో వంటలు చేయక, దాదాపుగా నెలన్నర కావస్తున్నట్టుంది, నెల అయింది.
అవును,
ఎందుకంటే మనం పచ్చళ్ళు స్టార్ట్ చేసినాం, పురుగులు స్టార్ట్ చేసినాం కాబట్టి ఎంత సెట్ అవ్వడానికి, మేము సెట్ చేసుకోవడానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకా మేము హైదరాబాద్ నుంచి నల్గొండకు షిఫ్ట్ అయిపోయినాం. ఇప్పుడైతే నల్గొండలోనే ఉంటున్నాం. ఇది నల్గొండలో ప్లేస్ ఇది. ఇంక ఇక్కడే వంటలు చేస్తున్నాం, ఇక్కడే పచ్చళ్ళు ఇవన్నీ చేస్తున్నాం. అందుకోసం మనం సెట్ చేసుకొని అన్నీ చేసేసరికి ఇంత టైం పట్టింది అత్తమ్మ.
పచ్చళ్ళు అంటే మరి మాటలు కావు కదా, పచ్చళ్ళు అన్నీ చేసుకోవాలి నాయ్.
మీరందరూ చేస్తలేరంటే మొత్తం దాని మీదనే చూసుకోవాలి కాబట్టి ఇది కొంచెం డిలే అయింది. అందుకే ఇప్పుడు రెండు చూసుకోవాలి కాబట్టి.
అందుకే ఈరోజు mutton వండుతున్నా నేను. మంచిగా చలికాలం వేడి వేడిగా అన్నము mutton వేసుకొని కమ్మగా తిని ఉండొచ్చు.
అంతే, బగారన్నం అందరి పిల్లలకి సండే వస్తే ఇప్పుడు ఏదో ఒక స్పెషల్ చేస్తారు.
బగారన్నం ఏదైనా ఇక స్పెషల్ కావాలి మరి.
ఎందుకంటే రెగ్యులర్గా పిల్లలు స్కూల్కి పోతారు, అందరు ఆఫీస్లోకి పోతారు కదా, సండే స్పెషల్ చేసుకుంటారు కాబట్టి మంచి బగారాన్ని mutton curry చేసుకుంటే సూపర్ ఉంటుంది అసలుకి. ఇక ఇక ఉడకడానికి టైం పడుతుంది అత్తమ్మ.
ఉడకటానికి పడుతుంది టైం, mutton కదా మంచిగా ఉడకాలి.
సరే అయితే సరే, ఉడికేదాకా టైం వెయిట్ చేద్దాం మనం.
ఇగో mutton మంచిగా మగ్గింది. ఇప్పుడు మనం వేసుకున్న అల్లం పేస్ట్, ఉల్లిగడ్డ పేస్ట్ మొత్తం దీనికి పట్టుకుంది. చూడు ఎంత బాగా ఉడికిందో, నూనె తేలితట్టు. ఇప్పుడు కారం వేసుకున్నాను, ఒక కా మూడు చెంచాల కారం. ఎందుకంటే ఇది కారం మంచిగా తక్కువ ఉంటుంది, మరీ ఘాటు ఉండదు కాబట్టి మూడు చెంచాలు వేసిన. ఎక్కువ మసాలాలు కూడా వేయను నేను. కారం వేసుకొని ఇగో మూత వేసుకుంటే చూడు ఎంత బాగా ముక్క పట్టి నూనె ఎంత పైకి వచ్చింది. ఇగో ఇట్లా ఉడకాలి మంచిగా, మాంసానికి ముక్కకు పట్టుకుంటుంది. కారం ఉప్పు మొత్తం ముక్కకు బాగా పట్టుకుంటుంది. ఇక ఇప్పుడు బాగా కలబెట్టుకొని ఇప్పుడు ఎసరు పోసుకోవాలి. ముక్క మునగ ఎసరు కావాలి, ఎసరు సొరవలాగా ఉంటేనే mutton రుచి బాగుంటుంది. ఇట్లా ముక్కకు పట్టుకున్నాక మంచిగా కలబెట్టుకోవాలి ఎసరు పోసుకొని. ఇంకా ఇప్పుడు ఎసరు పోసుకున్నాం కదా, మూత వేసుకున్నాము, మంచిగా ఉడుకుతుంది. ఇది ఫ్రెష్ mutton సరస్వతి.
అవునత్తమ్మ,
ఇప్పుడు మనకు ఊర్లలో కూడా ఏమైనా దొరకదు కదా, ఊర్లలో దొరుకుద్ది కానీ సిటీలలో దొరకదు కదా.
అవును, సిటీలో దొరకదు. అవును.
దొరకదని నేను మంచి mutton పొటేలు mutton తెచ్చి పచ్చడి పెట్టిన. ఐదు కిలోలు పది కిలోల పొటేలు మాంసం తెస్తే ముక్క బొక్క లేకుండా ఐదు కిలోలే అయింది.
అవును.
ఇప్పుడు ఐదు కిలోల మసాలాలు అన్నీ వేసుకొని పెడితే ఆరు కిలోలు అయింది. కాబట్టికే ఆ పచ్చడి గింత తిన్నా చాలని మంచి మెత్తటి మాంసం తెచ్చి మీకు పచ్చడి పెట్టి ఇస్తున్నాము. మీరు దానికి అని రేట్ ఎక్కువైందని అనుకుంటున్నారు కానీ అనుకోవద్దు, తినాలి.
అందరూ రేట్ ఎక్కువైందని అంటారు కదా.
రెండు ముక్కలు తిన్నా చాలు.
ఇప్పుడు పది తెస్తే అంత పెట్టి తెస్తున్నప్పుడు ఐదుకి వచ్చింది, ఐదు కిలోలు లాస్ అన్నట్టే కదా అత్తమ్మ.
ఐదు లేసే మరి నీరు ఉడికి ముక్క దగ్గరికి అయ్యే వరకే గుంజుకపోతుంది. ఏదైనా అంతే, మనం చికెన్ అయినా mutton అయినా కిలో తెస్తే అరకిలో అవుతుంది.
అవును.
ఒక్కసారి ఇంట్లో ఫ్రై చేసి చూసుకోండి.
mutton పచ్చడి అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. మన chef saru foods వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. వెబ్సైట్ అర్థం కాని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ పెట్టి ఆర్డర్ పెట్టండి. ఇప్పుడు ఇది ఉడకడానికి ఇంకా టైం పడుతుంది అత్తమ్మ, ఇది ఉడకడానికి టైం పడుతుంది.
పడుతుంది.
ఇప్పటి నుంచి ఇంకా అన్ని యూట్యూబ్లో అన్ని రెగ్యులర్గా వంటలు వస్తూనే ఉంటాయి. ఇంతకుముందు ఎలా ఉంది ఇంక ఇప్పుడు అలానే ఉంటుంది. అది అటు పని జరుగుతుంది, ఇది ఇటు పని జరుగుతుంది, అన్నీ జరుగుతాయి.
ఇప్పుడు ఆగిందంటే ఇప్పుడు ఆగిందంటే మేము పచ్చళ్ళ కాబట్టి పచ్చళ్ళ పని మీద ఉన్నాం ఎక్కువ.
కొత్త కొత్త వంటలు.
పచ్చళ్ళు కొత్తగా పెట్టినాం కాబట్టి దానికి అన్ని చేసుకోవటం, అన్ని చూసుకోవటం, దాంట్లో కొంచెం పని తలిగింది. ఆ పని వల్ల ఇది ఆగిపోయింది. ఇప్పటి నుంచి ఇక మళ్ళీ అది మంచిగా దాన్ని సక్సెస్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు దీన్ని కూడా పెట్టుకుంటాం.
సరే అత్తమ్మ, ఇది ఇంక ఉడికిన తర్వాత తిని ఎట్లుందో చెప్తా.
కూర ఉడికిందని చూద్దాం. ఇంకో మంచిగా ఉడికి గుబగుబా అని నూనె మొత్తం చూడు ఎంత బాగా పైకి వచ్చిందో. ఇంకో ఇట్లా ఉడకాలి చిక్కగా. ముక్క మునగ పోసిన నేను వేసారు చూడండి చిక్కగా అయింది. ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం. ఇలా ధనియాల పొడి ఒకటే ఇది, ఎందుకంటే ఈరోజు మసాలా లేకుండా ఘాటు లేకుండా మంచిగా వండుతున్నా. ఇన్నిసార్లు ఇన్ని రకాలు వండినా కదా, ఇప్పుడు ఇది ఇట్లా ఇంకా సింపుల్గా. ఇప్పుడు రెడీ కూర.
వేసేద్దాం మొత్తం వేడి వేడి అన్నం.
సరస్వతి వేడి వేడి అన్నం తెచ్చినవా?
మంచిగా mutton, ములగబొక్క అన్నీ ఇష్టమైనవి.
చారు కూడా చూడు ఎంత బాగుందో చారు, మంచిగా అన్నం వల్ల కలుపుకునేటట్టు.
అవును, రెండు ముక్కలు వేసుకొని ఇంత ఎసరు పోసుకోవచ్చు. ఇవాళ అత్తమ్మ ఎసరుతో తినాలని ఎసరు మంచిగా పెట్టుకుంది.
ఎసరుతో తినాలి, బాగుంటుంది.
ఇప్పుడు అత్తమ్మ mutton curry చేసిన అన్నం తెచ్చుకున్నా, కలుపుకుంటున్నా.
తిను.
చూడు కొద్దిగా అంటే ఇట్లా జరుపుకుంటే అన్నం మొత్తం కలిసిపోతుంది.
అసలు ఇట్లా ఈ సొర ఎసరుతో తింటే కమ్మగా ఉంటుంది అన్నం.
సో మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ పీస్ కూడా చూడండి అబ్బా ఎట్లా అంటే
మెత్తగా ఉడికింది. ఉడికి కలర్ చూడు ఎట్లా బాగుందో, మంచిగా దిగింది అల్లకి.
అసలు ఇట్లా అంటే అయిపోయింది, మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఎంతైనా కట్టెల పొయ్యి మీద mutton కూర చాలా బాగా ఉడుకుతుంది, చాలా బాగా టేస్ట్ ఉంటుంది కూడా. ఇది కొత్తమ్మ టేస్ట్ చూడు ఎట్లుందో చెప్పు. అత్తమ్మ వండింది కానీ నేను అట్లా అడుగుతా.
బా సూపర్ సూపర్ అంటే సూపర్, అంత బాగుంది. అసలు mutton ఫ్లేవర్ దిగి వచ్చినట్టే ఉంది అలా.
మటనే అత్తమ్మ అది దిగొచ్చినాడు.
మటనే దిగి అసలు అంత బాగుంది, సూపర్ ఉంది. మీకు గినక ఘాటు కావాలంటే గిన్నె రెండు లవంగాలు, రెండు ఏలక్కాయలు, నాలుగు మిరియాలు దంచేసుకోండి, ఘాటు ఉంటుంది. మేము అవన్నీ వేయకుండా ఇలా సింపుల్గా వండా నేను.
అసలు అసలు ఏం అయ్యకుండా ఇంత అద్భుతంగా ఉందో, అన్నేసి ఇంకా బాగుంటుంది అనుకోండి.
ఎంత రుచి అంటే అంత రుచి ఉంది.
అసలు ఏం వేయకుండా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి కర్రీని. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియోలో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.